అల్లూరి జిల్లా అరకులోయ సర్కిల్ ఇన్స్పెక్టర్ హిమగిరి ఇక్కడ గంజాయి నిర్మూలనపై నిరంతరం స్కూల్, కాలేజీల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ చైతన్యం తెస్తున్నారు. మత్తు పదార్థాలకు యువత బానిస కావద్దు అని సూచిస్తున్నారు. మారుమూల ప్రాంతాలకు వెళ్లి అక్కడి ప్రజలకు పలు సూచనలు చేస్తూ వారిలో చైతన్యాన్ని నింపుతున్నారు. ఇవి కాక పిల్లలలో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవగాహన కల్పిస్తున్నారు. ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినట్లయితే వెంటనే తల్లిదండ్రులకు తెలియపరచాలి అని సూచించారు.
గుట్కా తింటే ఆ వ్యక్తి మాత్రమే భార్యను కొట్టడం, ఇతరులు తిట్టడం, ఒంటరికెళ్ళే ఆ అమ్మాయిల్ని అత్యాచారం చేయడం, అబ్బాయిల్ని ఈ డబ్బుల కోసం కానీ చిన్న చిన్న దీనికోసం కొట్టుకోవడం, చంపడం. అరకులో రీసెంట్గా ఒక అందరం కూడా ఇబ్బంది పడాలి. సో ప్రతి ఒక్కరం కూడా మనం విలేజ్కి వెళ్తే నాన్న లేకపోతే బ్రదరు లేకపోతే ఇంకో ఇంకోలో మీరు ఇది గాంజాయి తాగకూడదని చెప్పాలి. ఓకే, మీ ఫోకస్ అంతా కూడా ఇప్పుడు స్టూడెంట్స్ కాబట్టి స్టడీస్ మీదే ఉండాలి. ఇప్పుడు చాలా మంది చెప్పారు, నేను డాక్టర్ అవుతాను, నేను బీటెక్ చేస్తాను, ఎంటెక్ చేస్తాను. Very good. ఇదంతా ఏంటిది? బీటెక్, ఎంటెక్ లేకపోతే డిగ్రీ లేదంటే ఎల్ఎల్బి, ఇవన్నీ ఏంటివి? ఒక క్వాలిఫికేషన్. ఏంటి? ఒక క్వాలిఫికేషన్. అంటే ఒక టీచర్ అవ్వాలంటే క్వాలిఫికేషన్ ఏంటి? ఒక టీటీసీ అవ్వాలి. ఒక టీచర్ అవ్వాలంటే క్వాలిఫికేషన్ ఏంటి? ఒక బిఈడి అవ్వాలి. ఒక ఇంజనీరింగ్ అవ్వాలంటే క్వాలిఫికేషన్ ఏంటి? ఒక బీటెక్ చేయాలి. అంతేనా? ఎంబీబీఎస్ చేసి వస్తుందా ఇంజనీర్? ఒక్కొక్క ఉద్యోగానికి ఒక క్వాలిఫికేషన్. డాక్టర్ అవ్వాలంటే ఏంటి? బైపీసీ తీసుకుని ఎంబీబీఎస్ తీయాలి. బైపీసీ తీసి వచ్చాక ఎంబీబీఎస్ అనేది ఒక క్వాలిఫికేషన్. ఇవన్నీ కూడా బైపీసీ తీస్తే ఒక క్వాలిఫికేషన్. ఒక కలెక్టర్ అవ్వాలంటే ఒక డిగ్రీ, ఎనీ డిగ్రీ, ఒక డిగ్రీ ఉండాలి. ఒక ఎస్ఐ అయితే ఎనీ డిగ్రీ, ఒక డిగ్రీ ఉండాలి. ఓకే, ఇవన్నీ కూడా ఏంటి? క్వాలిఫికేషన్. చెడ్డకి దూరంగా ఉండాలి. ఈ